అయితే ఈ సమావేశం గురించి చెప్పినప్పుడు నాకు ఒక మాట వెంటనే ఏమనిపించిందంటే, నిజానికి ఇటువంటి కార్యక్రమాన్ని జర్నలిస్టుల యూనియన్లు చొరవ తీసుకొని చేయాల్సింది. సరే, జర్నలిస్టుల యూనియన్లు ఇప్పుడు ఎట్లా ఉన్నాయి ఏమిటి అనేది మీకు అందరికీ తెలిసిందే కనుక వాళ్ళు ఇందుకు చొరవ తీసుకోకపోవడం నాకు పెద్ద వింతగా ఏమీ అనిపించలేదు. సరే, ఇక్కడ కామ్రేడ్స్ చాలామంది ఉన్నారు. సరే, జర్నలిస్టులు కూడా ఇంకా చాలామంది రావాల్సి ఉంది. మరి వాళ్ళకు సమాచారం వెళ్ళిందో లేదో నాకు తెలియదు. కానీ సరే, కొద్దిమంది జర్నలిస్ట్ మిత్రులు, సీనియర్ మిత్రులు వాళ్ళైతే ఉన్నారు. కానీ అది చాలదు, ఇంకా చాలామంది రావాల్సింది. ఎందుకంటే ఆయన vidyabhushan ఏదో పెద్ద పెద్ద పదవులలో పనిచేసి ఉండకపోవచ్చు, కానీ ఆయన వ్యక్తిత్వం, ఆయన ఎటువంటి వాడు, ఆయన ఏం రాస్తాడు, ఎట్లా పనిచేస్తారు అనేది చాలామందికి తెలిసిన విషయం కనుక ఇంకా చాలామంది జర్నలిస్టులు ఇక్కడ ఉండుంటే సంతోషంగా ఉండేది. సరే, ఆయన ఒక సిద్ధాంతం ఉన్నది, ఆ సిద్ధాంతానికి కట్టుబడి ఉన్నారు చివరి దాకా కనుక కామ్రేడ్స్, సైద్ధాంతిక సహచరులు ఉండడం సంతోషమే. కానీ జర్నలిస్టులు లేకపోవడం అనేది ఒక పెద్ద లోటు. పోతే నాకున్న సుదీర్ఘ పరిచయంలో ఇప్పుడు ఈ సందర్భంగా నాకు ఒక మాట చెప్పాలనిపిస్తున్నది. ఎందుకంటే నేను ఒక దశ తర్వాత ఒక వ్యక్తి ఏ సిద్ధాంతాలు చెప్తాడు, ఏ సిద్ధాంతాల గురించి రాస్తాడు, ఏ వృత్తి చేస్తాడు అనే వాటిని గమనించడంతో పాటు ఆ మనిషి వ్యక్తిత్వం ఏమిటి, నిజ జీవితంలో వ్యక్తిత్వం ఏమిటి, చెప్పేదానికి చేసేదానికి మధ్య ఎంత పొంతన ఉన్నది అనేది గమనించడానికి ప్రయత్నిస్తున్నాను కొంతకాలంగా. ఎందుకంటే బహుశా అది మీకు చెప్పనక్కర్లేదు, ఎందరో ఎన్నో చెప్తుంటారు, ఎంతో రాస్తుంటారు, కానీ దానికి ఉన్న వాళ్ళ నిజ జీవితంలో వ్యక్తిత్వానికి పొంతన లేకుండా పోతుంది.
అక్కడ నాకు విద్యాభూషణ్కు మిగిలిన చాలామందికి తేడా కనిపించింది. ఆయన ఏదైతే నమ్మాడో, ఏదైతే రాశాడో, సంభాషణలలో ఏ విధంగానైతే అభిప్రాయాలు వ్యక్తపరిచాడో, నిజ జీవితంలో కూడా వ్యవహరణలో కూడా అదే ప్రకారం నడుచుకున్న మనిషి కావడం ఆయన ప్రత్యేకత. అందుకు నాకు అట్లా మిగిలిన చాలామంది కంటే, అంటే అవే సిద్ధాంతాలు చెప్పే చాలామంది కంటే, అవే సిద్ధాంతాలు కాగితాల మీద రాసే చాలామంది కంటే విద్యాభూషణ్ ప్రత్యేకంగా విశిష్టంగా కనిపించింది అందువల్లనే. నిజానికి ఆ విధంగా మాట్లాడి ఆ విధంగా రాసే వాళ్ళలో ఇంకా ఎక్కువ శాతం మంది కనుక వ్యక్తిగత జీవితంలో వ్యవహారంలో కూడా అదేవిధంగా నిబద్ధులై ఆ ప్రకారం ఉండి ఉంటే వామపక్ష ఉద్యమాలు ఇంకా చాలా చాలా ముందుకు పోయేవి. ఈ రోజున్నంత అధ్వాన స్థితిలో ఉండేవి కాదు. అది నాకు బాగా గుర్తుండిపోయే విషయం. అట్లా నిలబడ్డ వ్యక్తి అయినందుకు విద్యాభూషణ్ను నేను ఏమనాలి తెలియక అభిమానిస్తాననాలో, ఆరాధిస్తాననాలో, మెచ్చుకుంటాననాలో తెలియదు. కానీ అటువంటియే నా అభిప్రాయం. ఆయన ఇన్స్పిరేషన్తోని మరి కొత్త వాళ్ళు ఎవరైనా తయారవుతారా జర్నలిస్టులలో అంటే అది కూడా ఆశాభావంగా కనిపించడం లేదు చుట్టూ చూస్తే. కానీ అట్లా జరగాలని ఆశిస్తూ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు.